అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేతిలో శాశ్వత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ఉనికిని కాపాడుకునేదానికో, ఎత్తిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనంటూ ఒకరిని బతికే ఉండాననే ఉనికి కోసమో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకున్నటువంటి ఆర్థిక లావాదేవీల వల్లనో మరి ఎందువల్ల తెలియదు కానీ ప్రొద్దుటూరులో చెల్లని రూపాయి విజయవాడలో చెల్లుతాదంట. ప్రొద్దుటూరులో చెల్లని ఇతనికి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారని 2 రోజులకు 3 రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టేది, రెచ్చగొట్టే విధానాలు, ఫ్యాక్షన్ ప్రేరేపితంగా అయ్యేదానికోసం మాట్లాడే మాటలు, ప్రజల్ని తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా, 2019 నుంచి 2024 వరకు మీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, 10 మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జెండాల్ని ఏదో మేము రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల దగ్గర కట్టినామని మాట్లాడుతా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇండ్ల మీద, కార్యకర్తల ఇళ్ళ మీద జెండా కడతా అంటున్నావు. ఈ ఇంటికి ఏమన్నా పీకినావా? 2019 నుంచి 2024 వరకు ఇవేమన్నా మా ఏమన్నా నువ్వు పెరిగినావా? మా ఇండ్ల మీదికి రౌడీల్ని, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను పంపించింటేనే మేము ధైర్యంగా ఎదుర్కొన్నాం. నీకు సవాల్ చేస్తాడా, ఇదే మాదిరిగా నువ్వు మళ్ళా మాట్లాడితే నువ్వన్నా పోలీసును రౌడీ షీటర్లను పంపించి చేసినావు. నేను ఒక్కడనే తెలుగుదేశం పార్టీ జెండాను నా సంఖలో పెట్టుకొని గాంధీ విగ్రహం, మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం కానుంచి ఒక్కనే నడుచుకుంటా రాత్రుల్లో దొంగగానో కాదు, నీకు టైం చెప్పి పలానా టైంకి వస్తా అని చెప్పి వచ్చి మీ ఇంటి గేటుకు తెలుగుదేశం పార్టీ జెండా కట్టి వస్తా. ఖబర్దార్ రాచమల్లు. ఒక్క క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా? యువగళం పాదయాత్ర జరిగేటప్పుడు రామారావు గారి విగ్రహము గవర్నమెంట్ హాస్పిటల్ ఆ టర్నింగ్లో ఆ గవర్నీ సర్కిల్ దగ్గర ఉండే రామారావు గారి విగ్రహం పైన నువ్వు ఎమ్మెల్యే కొన్ని 5 సంవత్సరాలు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాలు రామారావు గారి విగ్రహం దగ్గర ఎదురుగా పైన నీ ఫ్లెక్సీలు కట్టలేను. సిపిఐ వాళ్ళు కట్టరా, సిపిఎం వాళ్ళు కట్టరా, ఇతర రాజకీయ పార్టీ వాళ్ళు కట్టరా? అంటే కేవలం ఇప్పుడు నీ ఉనికి కోసం నువ్వు మాట్లాడతావా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి చెప్తానా, ఒక్కడనే వచ్చి మీ ఇంటికి కడతా. రెండోది, ఈశ్వరుడు నాకు దయదలిస్తే ప్రజలు ఓట్లేస్తే అన్నావు.
శివపార్వతుల సాక్షిగా అని చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పినావు కాబట్టి శివుడు నీకు పలకడు. శివపార్వతుల సాక్షిగానే అబద్ధాలు చెప్పినావు. రాచమల్లు గారిని ఒకటి అడగాలనుకుంటున్నా, సంవత్సరంలో 365 రోజుల్లో నీ పెళ్లి రోజైనా, నీ పుట్టినరోజైనా, లేదా పండగల రోజైనా ఒక్కరోజు 365 రోజుల్లో గుండె మీద చేసుకొని ఈరోజు నేను అబద్ధం ఆడలే, అన్నీ నిజమాన్నే అనే ఒక్కరోజు చెప్తావా? 365 రోజుల్లో ఒక్కరోజు చెప్పు. ఇదే విజయకుమారాల సర్కిల్ కా నుంచి ప్రతి ఒక్క షాపు ముందర దౌర్జన్యంగా ఆ రోజును ఫ్లెక్సీలు కట్టినావు. మరి నీ మాదిరి ఎక్కడ మేము దౌర్జన్యంగా కట్టలే. స్వచ్ఛందంగా ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే, ఎక్కడ కూడల్లో సర్కిళ్ళలో అది ఆనవాయితీ. ఒక్క తెలుగుదేశం పార్టీ ఒక్కటేం కట్టలే, అన్ని రాజకీయ పార్టీలు కడతారు. దానికి మాట్లాడతావు. ఇంకొక పాయింట్ మాట్లాడినాడు మొన్న, తెలుగుదేశం పార్టీ వాళ్ళంట ఎక్కడైనా గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ అంట తిరిగితే ప్రజలు మీ మొహాన ఎంగిలి ముయ్యరు, ఉత్సపోస్తారని మాట్లాడినావు. వయసులో నాకంటే పెద్దవానివి, నేను వాస్తవంగా ఈ విషయం అనిండకూడదు, కానీ నువ్వు అన్నాక మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని కించపరిచినాక ప్రజలకు తెలియజేయాలి కాబట్టి చెప్తానా, నీ మీద పోసే నేను ఇంట్లో కూర్చోబెట్టినారు. నువ్వు చెప్పిన అబద్ధాలు మూడు చెప్తా. తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఇట్లా చూపించావు, నా కంఠంలో ప్రాణం ఉండగా ఏర్నేనని. అంటే ఇప్పుడు ఏమైంది? మళ్ళా అప్పుడు ఏం చెప్పినావు? ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్లు, రెండు మా వారసులో యువకులో పోటీ చేస్తారన్నావు. ఇంక నీకేంటికి అల్లరంతా? రోజు ప్రెస్సులు అనిపించడం, ప్రెస్సుకు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళ మీద అవాక్కులు చవాకులు పెరగడం. మేము జగన్మోహన్ రెడ్డి మేము అబద్ధాలు చెప్పలే, నిజాయితీవంతుడు, అందుకే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని మేము పోయినామని నీ అటటోళ్ళకి టికెట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి సంకనాకి పోయినాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నిజంగా తెలివి ఉంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా రాజకీయ నాయకుడు అయితే అసలు నీలాంటోనికి అధికార ప్రతినిధి పదవి ఇవ్వడమే తప్పు. ఇప్పటికైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి తప్పులు ఎక్కడ చేసినాం, అహంకారంతో అహంభావంతో తలకు పొగురెక్కి నువ్వు చేసిన 4.5-5 సంవత్సరాలు నువ్వు చేసిన నరమేధానికి ప్రజలు చీకొట్టి నిన్ను, నీ రౌడీజాన్ని, నీ డబ్బును అన్నీ ప్రజలు తిరస్కరించినారు. ఈ రోజుటికైనా మనిషిగా నువ్వు ఒక్కరోజు బెడ్రూమ్లో ప్రశాంతంగా కూర్చొని నేను ఏం తప్పు చేసినా లేదా నేను ఎందుకు ఓడిపోయినా ఆత్మపరిశీలన చేసుకోకుండా అవాక్కులు చవాక్కులు పేరడం మానుకోవాలా. టైం చెప్తే జెండా కడతాం. రెండవది, నువ్వు అంటున్నావు కదా అధికారం వస్తే అని, ఉన్న రోజే నువ్వు కట్టలే, కట్టకుండా కార్యకర్తలు నాయకులను, తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడినా. మళ్ళా కూడా చెప్తున్నా, నాకు ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా రాజకీయాల కోసం కాదు, నమ్మిన పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోసం నేను వస్తా అడ్డం. నువ్వు ప్రభుత్వము రాదు నీది. ఒకవేళ నువ్వు అన్నట్టు వచ్చినా నువ్వు కడతా అంటే సవాల్ చేస్తాను, ఈరోజు రాసి పెట్టుకో. చిన్న కార్యకర్త, మా నాయకులు ఇంట్లో అవసరం లే, చిన్న కార్యకర్త గుడిసె మీద కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుడి గుడిసె మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కట్టలేవు, కట్టనీయను. నేను ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తల జోలికి నీ ఆగడాలు అప్పుడు ఎప్పుడు ప్రతిపక్షంలో రోజు ఎదుర్కొన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నాం. అయినా కూడా మేము ఏ రోజు నువ్వు మాకు చేసినట్టు చేయలే. ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నోరు నువ్వు హద్దు అదుపు లేకుండా మా ఇళ్ళ మీదకి వచ్చి జెండాలు కడతావా? నువ్వు కడతా అంటే చూసా ఊరుకుంటాం అనుకుంటున్నావా? నువ్వు ఒక్కనే వచ్చి కడతా, టైం ఎప్పుడో డేట్ ఎప్పుడో నీకు దమ్ము ధైర్యం ఉంటే సవాల్ చేస్తానా, టైము డేట్ చెప్పాలని కోరుతా.